సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పని చేసే చోటే ఫామ్ ట్వెల్వ్ సమర్పణకు అవకాశం. పోస్టల్ బ్యాలెట్ దరఖాస్తుల సమర్పణకు చివరి గడువు ఏప్రిల్ ఇరవై ఆరు. పోస్టల్ బ్యాలెట్ దరఖాస్తుల గడువును ఈ నెల ఇరవై ఆరు వరకు పొడిగించిన ఈసీ వాటి స్వీకరణకు ఎన్నికల అధికారులు తీసుకోవాల్సిన చర్యలపై స్పష్టత అయితే ఇచ్చింది. ఉద్యోగులు ఎక్కడ ఉన్నా సరే తాము పనిచేసే చోటే ఫామ్ ట్వెల్వ్ సమర్పించే అవకాశం కల్పించింది. ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులు పనిచేసే చోటు నుంచి ఇక్కడ ఫెసిలిటేషన్ సెంటర్లో పోస్టల్ బ్యాలెట్ ఓటు వినియోగించుకోవచ్చని సూచించింది. మరికొన్ని మరిన్ని ప్రధాన అంశాలు అయితే మనకు ఉన్నాయన్నమాట. ఎన్నికల విధులకు హాజరయ్యే పీఓలు ఇక్కడ ఏపీఓల ఫామ్ ట్వెల్వ్ను శిక్షణ సమయంలోనే తీసుకోవాలి. ఎన్నికల బందోబస్తు నిర్వహించే పోలీసులు, ఎన్సీసీ, అదే ఎన్ఎస్ఎస్, మాజీ సైనిక ఉద్యోగులు తదితరుల ఫామ్ ట్వెల్వ్ను పోలీస్ విభాగం నోడల్ అధికారి ద్వారా జిల్లా ఎన్నికల అధికారికి పంపించాలి. ఆర్టీసీ సిబ్బంది ఫామ్ ట్వెల్వ్ను డిఈఓకు అయితే ఆ శాఖ జిల్లా నోడల్ అధికారులకు సమర్పించాలి. ఎన్నికల విధుల్లో పాల్గొనే వీడియోగ్రాఫర్లు, డ్రైవర్లు, క్లీనర్లు, ఇతర సిబ్బంది ఫామ్ ట్వెల్వ్ను నియోజకవర్గ రిటర్నింగ్ అధికారికి సమర్పించాలి. ఇతర పోలింగ్ అధికారులు ఫామ్ ట్వెల్వ్ను ఇక్కడ పనిచేస్తున్న నియోజకవర్గంలోని సహాయ రిటర్నింగ్ అధికారికి సమర్పించాలి. నియోజకవర్గాల వారీగా ఏఆర్ వివరాలను రాసి జిల్లా వెబ్సైట్లో ఉంచాలి. సేకరించిన ఫామ్ ట్వెల్వ్ను ఏఆర్ఓలు ఏ రోజుకు ఆ రోజు ఆర్ఓకు అందించాలి. ఆర్ఓలు ఆయా ఓటర్లు వేరే నియోజకవర్గం వారైతే ఫామ్ ట్వెల్వ్ను జిల్లా ఎన్నికల అధికారికి పంపించాలి. ఎన్నికల విధిలో పాల్గొనే ఉద్యోగి ఇతర జిల్లా నియోజకవర్గంలో ఓటర్ అయితే ఫామ్ ట్వెల్వ్తో త్వరతో పాటు ఓటర్ గుర్తింపు ఫామ్ను కూడా ఆ జిల్లా అధికారికి సెంట్రల్ ఎక్సైజ్ మెకానిజం ద్వారా పంపించాలి. జిల్లా వెలుపల ఓటర్లుగా ఉన్న ఉద్యోగులకు సంబంధించిన ఫామ్ ట్వెల్వ్ మార్పిడి ప్రక్రియను సులభతరం చేసేందుకు ఈ నెల ఇరవై ఎనిమిదిన సచివాలయంలో తొలి సెంట్రల్ ఎక్సైజ్ అయితే నిర్వహిస్తారు. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఫామ్ ట్వెల్వ్ మార్పిడి కోసం అన్ని జిల్లాలు తమ బృందాన్ని అయితే పంపాలని ఈసీ అయితే పేర్కొంది. రెండో సెంట్రల్ ఎక్సైజ్ను మే మూడున నిర్వహిస్తారు. పోస్టల్ బ్యాలెట్ వినియోగానికి మే ఎనిమిది చివరి తేదీగా ఎన్నికల సంఘం అయితే ప్రకటించింది. ఓటు హక్కు వినియోగించుకునే ఉద్యోగులు వినియోగించుకోని ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్లను మే పదిన మూడో విడత ఎక్సైజ్ ద్వారా ఆయా జిల్లాల నోడల్ అధికారులకు అయితే పంపించాలి. సో చూసారు కదా. సో ఈ విధంగా చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి ఈ విధంగా పోస్టల్ బ్యాలెట్ అయితే సమర్పించవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.